మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులారా, మీ అందరికీ A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జూలై ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో సిఐటి అనుబంధ సంఘం రాష్ట్ర విస్తృత సమావేశం vijayawada లో బాలోత్సవ భవన్లో జరిగింది. ఈ సందర్భంగా అనేక సమస్యల మీద రాష్ట్ర కమిటీలో చర్చించడం జరిగింది. భవిష్యత్తులో పన్నెండో పిఆర్సీ ప్రకారం జీతాల అమలు కోసం పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టాలని కూడా ఈ సమావేశం తీర్మానించింది. అట్లాగే సమావేశం అనంతరం గుంటూరు జిల్లా వడ్డేశ్వరంలో ఉన్నటువంటి సిఎన్డిఎంఏ గారు డాక్టర్ పి సంపత్ కుమార్ గారిని మన నాయకత్వం కలిశాం. ఈ సందర్భంగా ఇంజనీరింగ్ కార్మికులకి ఈ నెల ఇరవై ఒకటో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం జీతాలు పెంచుతూ ఇచ్చినటువంటి నూట ఇరవై నాలుగు జీవోలో ఏ రోజు నుంచి అమలు చేస్తారో అందులో స్పష్టంగా లేదు. ఇది గతంలో మంత్రి గారితో మాట్లాడాం. ఈ రోజు డిఎంఏ గారితో మాట్లాడినప్పుడు స్పెసిఫిక్గా కమిషనర్లందరికీ కూడా ఆ జీవో ఏ రోజైతే ఇచ్చామో ఆ రోజు నుంచి పెరిగిన జీతాలు ఇంప్లిమెంట్ చేయించే రకంగా సర్క్యులర్ ప్రత్యేకంగా ఇస్తామని చెప్పారు. అందుకు వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మిగిలిన విషయాలు పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి సమ్మెకాలం జీతం అడిగాం. సమ్మెకాలం జీతం సంబంధించి స్పెసిఫిక్గా ఎక్కడెక్కడ రావాలో ఆ విషయాలు మా దృష్టికి తీసుకొస్తే దాన్ని పరిష్కారం చేసేదానికి నా వంతు కృషి చేస్తా అని చెప్పారు. ఇది కాకుండా గత పదిహేడు రోజుల సమ్మెకాలానికి సంబంధించినటువంటి విషయాలు ప్రస్తావించాం. వాటిలో రిటైర్మెంట్ బెనిఫిట్ పది సంవత్సరాలు ఉంటే డెబ్బై ఐదు వేలు, దాన సంస్కారాలు, అట్లాగే ఇతర డిమాండ్లు కూడా అడిగాం. వాటన్నిటికి సంబంధించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఫైల్ పంపించాం. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఏమొస్తుందో చూసుకొని అవసరమైతే నేరుగా మన డిపార్ట్మెంటే వీటికి సంబంధించి జీవోలు జారీ చేసేటట్టుగా మేము ఇస్తామని చెప్పే పాత్రలో చెప్పారు. అట్లాగే రిటైర్మెంట్ వయసు అరవై రెండేళ్లకు సంబంధించిన విషయం కూడా ఇతర డిపార్ట్మెంట్లన్నీ కలిపి గవర్నమెంట్ జీవో ఇస్తుంది, అప్పుడు మీకు కూడా దాన్ని వర్తింపజేయడానికి అవకాశం ఉందని చెప్పారు. సంక్షేమ పథకాలకు సంబంధించి అడిగినప్పుడు సంక్షేమ పథకాలు, ఆప్కాస్ విషయం ఈ రెండూ కూడా మంత్రుల సబ్ కమిటీలో చర్చ జరగాలి. ఈ కొద్ది రోజుల్లో సబ్ కమిటీ చర్చ జరుగుతుంది. ఆప్కాస్ విషయం అట్లాగే సంక్షేమ పథకాల విషయం చర్చిస్తారు. దాని నుంచి వచ్చేటువంటి దాన్ని బట్టి మేము చర్యలు తీసుకుంటామని చెప్పారు. అయితే మన సంఘంగా మనం డిఎంఏ గారిని అడిగింది ఏంటంటే ఇరవై ఆరో జీవో తల్లికి వందనం పథకం కోసం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా వచ్చిన జీవోలో పారిశుద్ధ్య కార్మికులకి ఆదాయ పరిమితితో సంబంధం లేకుండా తల్లికి వందనం వాళ్ళ పిల్లలకి అమలు చేయాలని ఉంది అని అడిగితే సార్ కూడా అది అంగీకరించారు. మంత్రి గారు ఇంకా మన దేశానికి రాలేదు, ఇతర దేశాల్లో ఉన్నారు. రెండో తారీఖు వస్తారట. వచ్చిన తర్వాత వారితో మాట్లాడి పారిశుద్ధ్య కార్మికులకి ఇమీడియట్లీ తల్లికి వందనం జీవోలో ఉన్న రకంగా అమలు చేస్తామని చెప్పారు. ఇది ఈ రోజు ఇక్కడ జరిగినటువంటిది. అట్లాగే భవిష్యత్తులో మన మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులు, క్లాబ్ డ్రైవర్లు, బదిలీ కార్మికులు, కోవిడ్ కార్మికులు, ఎన్ఎంఆర్లు, పర్మనెంట్ వాళ్ళకి సంబంధించిన అనేక సమస్యల మీద నిన్న ఈ రోజు జరిగినటువంటి రాష్ట్ర కమిటీ సమావేశంలో చర్చించాం.
ఈ సమస్యలు మన కార్మికులు ఎదుర్కొనే ప్రతి సమస్య మీద వాటి పరిష్కారం కోసం రానున్న కాలంలో దీర్ఘకాలిక పోరాటానికి వెళ్లాలని మన సంఘం నిర్ణయించింది. కాబట్టి మన సంఘం ఇచ్చే పిలుపులు కార్యక్రమాల్లో కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తాము. కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.